అరుణాచలం ఇక్కడ ఆ పరమశివుడు అణువణువున కొలువైన్నాడని మన కంటికి కనిపిస్తున్న ఈ పర్వతమే ఒక నిదర్శనం. ఒక్కసారి అరుణాచల ప్రవేశం చేసి GiriPradakshina చేస్తే జన్మ జన్మల పాపాలను తొలుగును.
అరుణాచల ప్రవేశమునకు పూర్వము, అరుణాచల ప్రవేశము తదనంతరము. రెండవది అరుణాచల ప్రవేశమునకు తరువాత. అరుణాచలంలో ఒకసారి ప్రవేశిస్తే ఆ జీవి యొక్క జీవితం ఇంకొకలా ఉంటుంది. అక్కడి నుంచి గీత కొట్టి ఇంకోలా చూస్తారు. కాబట్టి అందరూ అరుణాచలంలోకి ప్రవేశించలేరు. ఇది ఒక సిద్ధాంతం ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను Prashanthkesari. మన తెలుగు రాష్ట్రాల నుంచి మనం అరుణాచలానికి ఎలా వెళ్ళాలి, అరుణాచలం వెళ్ళాక అక్కడ ఎక్కడ ఉండాలి, అరుణాచలం వెళ్ళాక మనం అక్కడ అరుణాచలంలో GiriPradakshina ఎలా చేయాలి, ఎక్కడ మొదలు పెట్టాలి, ఇలా ప్రతి ఒక్క విషయం గురించి మీకు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. అరుణాచలానికి ఎక్కువ మంది భక్తులు వచ్చేది కూడా మన తెలుగు స్టేట్ల నుంచే. ఇక్కడ ఎక్కడ వచ్చినా తెలుగు వాళ్ళే కనిపిస్తారు. అసలు మనం తమిళనాడు స్టేట్ లో ఉన్నామా తెలుగు రాష్ట్రంలో ఉన్నామా అర్థం కాదు, అలా ఉంటుంది. ఇక్కడ చాలా షాపులకు కూడా తెలుగులోనే పేర్లుంటాయి. షాపుల వాళ్ళు కూడా తెలుగులోనే మాట్లాడతారు. కాబట్టి మనకి ఇక్కడ లాంగ్వేజ్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అరుణాచలం వచ్చేసి తమిళనాడు స్టేట్ Tiruvannamalai డిస్టిక్ లో అయితే ఉంటుంది. చెన్నైకి 192 కిలోమీటర్ దూరంలో, తిరుపతికి 193 కిలోమీటర్ దూరంలో ఉంది. మన తెలుగు వాళ్ళు అరుణాచలం అని పిలుస్తారు, తమిళ వాళ్ళు Tiruvannamalai అని అంటారు. మన తెలుగు రాష్ట్రం నుంచి Tiruvannamalai కి డైలీ ట్రైన్స్ అయితే లేవు. హైదరాబాద్ కాచిగూడ నుంచి 3 వీక్లీ ట్రైన్స్ ఉన్నాయి. ఆ ట్రైన్ డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ ట్రైన్లకి సాధారణంగా టికెట్స్ దొరకడం చాలా కష్టం, కాబట్టి ఒక 1 మంత్ నుంచే ప్లాన్ చేసుకోండి. లేదా మీరు డైరెక్ట్ గా హైదరాబాద్ నుంచి డైరెక్ట్ గా తిరుపతికి అయితే వచ్చేసేయండి. తిరుపతి నుంచి Tiruvannamalai కి చాలా ట్రైన్స్ అయితే ఉన్నాయి. లేదా ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. అదేంటంటే అరుణాచలానికి 92 కిలోమీటర్ దూరంలో కాట్పాడి రైల్వే స్టేషన్ అయితే ఉంటుంది. ఈ కాట్పాడి రైల్వే స్టేషన్ కి సికింద్రాబాద్ నుంచి చాలా ట్రైన్స్ అయితే ఉన్నాయి. మీరు డైరెక్ట్ గా సికింద్రాబాద్ నుంచి కాట్పాడి రైల్వే స్టేషన్ కి రండి.
The next day.
ఇదే కాట్పాడి రైల్వే స్టేషన్. ఇక్కడ నుండి 5 కిలోమీటర్ దూరంలో వెల్లూరు న్యూ బస్ స్టాండ్ అయితే ఉంటుంది. మీరు రైల్వే స్టేషన్ బయటకు వస్తే ఇక్కడ ఆటోలు అయితే ఉంటాయి. ఆటో తీసుకొని డైరెక్ట్ గా వెల్లూరు బస్ స్టాండ్ కి అయితే వెళ్ళిపోండి.
ఇదే వెల్లూరు న్యూ బస్ స్టాండ్. ఇక్కడ నుండి Tiruvannamalai కి చాలా బస్సులు అయితే ఉంటాయి. ఇక్కడ వీళ్ళకి అరుణాచలం అంటే అర్థం కాదు, Tiruvannamalai అనాలి. బస్సుల మీద కూడా Tiruvannamalai అని రాసి ఉంటుంది. ఈ వెల్లూరు నుండి Tiruvannamalai కి 89 కిలోమీటర్ దూరం ఉంటుంది. 2 అవర్స్ పడుతుంది. ఇదే Tiruvannamalai రైల్వే స్టేషన్. ఈ రైల్వే స్టేషన్ నుండి టెంపుల్ కి 2 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మీరు నడుచుకుంటూ రావచ్చు, లేదంటే ఆటో తీసుకుని వెళ్ళొచ్చు. సేమ్ బస్ స్టాండ్ నుంచి కూడా అంతే డిస్టెన్స్ ఉంటుంది, 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఆటోలో వెళ్ళొచ్చు, లేదంటే నడుచుకుంటూనే వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం అరుణాచలంకి వచ్చాము. ఇప్పుడైతే రూమ్ చూసుకుందాం. అరుణాచలంలో ఉచితంగా రూమ్స్ ఇచ్చే కొన్ని ఆశ్రమాలు ఉన్నాయి. ముందైతే అక్కడికి వెళ్దాం. నేను ఫస్ట్ వచ్చిన ఆశ్రమం రమణాశ్రమం. అరుణాచలంలో రమణాశ్రమం చాలా ముఖ్యమైనది. ఇక్కడ రూమ్స్ అనేవి ఉచితంగానే ఇస్తారు. కాకపోతే ఒక నెల ముందు నుంచే మనం రూమ్స్ కోసం ప్రయత్నిస్తూ ఉండాలి. అప్పుడే రూమ్స్ దొరుకుతాయి, లేకపోతే దొరకవు. మీ గనక ఇక్కడ రూమ్ దొరికిందనుకో, మీ అంత అదృష్టవంతులు ఎవరుండరు. ఇంకా ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణం, చెట్లు, చూడ్డానికి చాలా ప్రదేశాలు కూడా ఇక్కడే ఉంటాయి. ఈ ఆశ్రమంలో మనకి ఎక్కువగా ఫారినర్సే కనిపిస్తూ ఉంటారు. మీరు ఇందులో రూమ్స్ బుక్ చేసుకోవాలంటే మాత్రం మీకు స్క్రీన్ మీద డిస్క్రిప్షన్ లో నెంబర్స్, ఈమెయిల్ ఇస్తాను. మీరు వాళ్ళని కాంటాక్ట్ అవుతూ ఉండండి. ఒకవేళ మీకు రూమ్స్ అంటే అందుబాటులో ఉంటే వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. మీకు ఈ ఆశ్రమం గురించి నేను GiriPradakshina చేసేటప్పుడు చెప్తాను. ఎందుకంటే మనం GiriPradakshina చేసేటప్పుడు ఈ ఆశ్రమాన్ని కూడా తప్పకుండా దర్శించుకోవాలి. ఇప్పుడు మనం శేషాద్రి స్వామి ఆశ్రమంకి అయితే వచ్చాము. ఈ ఆశ్రమం కూడా GiriPradakshina చేస్తుంటే వస్తుంది. GiriPradakshina చేసేటప్పుడు తప్పకుండా ఈ ఆశ్రమాన్ని దర్శించుకోవాలి. ఈ ఆశ్రమంలో కూడా మనకు రూమ్స్ అనేవి ఉచితంగానే ఇస్తారు. కాకపోతే ఒక నెల నుంచే ప్రయత్నిస్తూ ఉండాలి, అప్పుడే మనకు రూమ్స్ దొరుకుతాయి. వీళ్ళ ఆశ్రమానికి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి నేను కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ఇచ్చాను. మీరు వీళ్ళని కాంటాక్ట్ అవుతూ ఉండండి. ఒకవేళ రూమ్స్ అనేవి ఖాళీ అవుతే వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. మనకి ఈ ఆశ్రమం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, మంచి వాతావరణంలో ఉంటుంది. పెద్ద పెద్ద చెట్లు అయితే ఉంటాయి ఈ ఆశ్రమంలో. ఆ తర్వాతకి శ్రీ అరుణాచలేశ్వర స్వామి ఆర్య వైశ్య నిత్య అన్నదాన సత్రానికి అయితే వచ్చాము. ఇక్కడ మనకి 3 పూటల ఫ్రీగా అన్నం పెడతారు. అలాగే ఇక్కడ రూమ్స్ కూడా దొరుకుతాయి. కాకపోతే రూమ్స్ కనంటే చార్జ్ చేస్తారు. ఆ చార్జెస్ కూడా చాలా తక్కువనే ఉంటాయి. కావాలంటే వీటిని కూడా ట్రై చేయొచ్చు. రూమ్స్ గురించి పక్కన పెడితే మీకు ఫ్రీగా అయితే ఇక్కడ అన్నం అయితే దొరుకుతుంది. ఇక్కడికి వచ్చి మీరు అన్నం తినొచ్చు. ఈ సత్రానికి సంబంధించిన అడ్రస్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు మనం మన తెలుగు వాళ్ళకి సంబంధించిన ఒక ట్రస్ట్ కి అయితే వచ్చాము. ఇదే శివ సన్నిధి చారిటబుల్ ట్రస్ట్. ఇక్కడ మన చాలా తక్కువ రేట్లకే రూమ్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. మీరు డైరెక్ట్ గా వచ్చి రూమ్ తీసుకోవచ్చు. ఇక్కడ చాలా బాగుంటుంది అకామిడేషన్ అనేది. ఫుడ్ కూడా అరేంజ్ చేస్తారు వీళ్ళు. ఈ శివ సన్నిధి అడ్రస్ వచ్చేసి మనకు రమణ మహర్షి ఆశ్రమం ఎదురుగానే ఒక గల్లీ ఉంటుంది. ఆ గల్లీలో వస్తే ఈ ఆశ్రమం అయితే వస్తుంది. నేను వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్, అడ్రస్ అన్ని గూగుల్ మ్యాప్స్ లింక్స్ కూడా ఇస్తాను. ఒకసారి అయితే డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఇప్పుడు మనం మెయిన్ రాజగోపురం దగ్గరికి వచ్చాము. రాజగోపురం ఎదురుగా ఒక రోడ్డు కనిపిస్తుంది కదా. ఈ రోడ్ లో కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తే తమిళ వాళ్ళకి సంబంధించిన ఒక మఠం వస్తుంది. అరుల్ మింగ్ అప్పర్ స్వామిగల మఠం కనిపిస్తుందా? ఇక్కడ 100 రూపీస్ తీసుకొని ఒక సాప అయితే ఇస్తారు. అలాగే ఒక లాకర్ కూడా ఇస్తారు. మీ లగేజ్ తీసుకెళ్లి ఆ లాకర్ లో పెట్టుకొని ఈ సాప తీసుకొని మీ హాల్లో ఎక్కడైనా పడుకోవచ్చు. సింగిల్ గా వచ్చిన వాళ్ళకి బ్యాచులర్ అయితే బాగా సూట్ అవుతుంది. లేదా మీకు పర్సనల్ గా ఏమైనా రూమ్ కావాలనుకున్నా కానీ ఇక్కడ రూమ్స్ కూడా దొరుకుతాయి తక్కువ రేట్లనే. ఇప్పుడు మనం ఆలం యాత్ర నివాస్ హోటల్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ హోటల్స్ తమిళ టూరిజం వాళ్ళవి. ఇందులో రూమ్స్ అనేవి ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ గా వచ్చి కూడా బుక్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ ప్రైస్ 1000 రూపాయల నుంచి అయితే ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఫ్రీగా ఇస్తారు. ఈ హోటల్ వచ్చేసి మనకి GiriPradakshina చేస్తుంటే ఆకార లింగమైన ఈశాన్య లింగం పక్కనే ఉంటుంది. మీరు ఒకవేళ వెల్లూరు నుంచి బస్సులో వస్తుంటే మనం Tiruvannamalai కి ఎంటర్ అవగానే ఒక కమాన్ వస్తుంది. ఈ కమాన్ దగ్గరనే ఈ సర్కిల్ కనిపిస్తుంది కదా. ఈ సర్కిల్ కాడ దిగిపోతే ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ లో ఆరెంజ్ కలర్ లో హోటల్స్ కనిపిస్తూ ఉంటాయి. నడుచుకుంటా వెళ్ళి మీరు డైరెక్ట్ గా రూమ్ తీసుకోవచ్చు. ఇక్కడ అన్ని రూమ్స్ అందుబాటులో ఉంటాయి. ఏసీ, డీలక్స్, నాన్ ఏసీ అన్ని ఉంటాయి. మీకు ఏ రూమ్ కావాలో ఆ రూమ్ తీసుకోవచ్చు. లేదా ఇక్కడ చాలా హోటల్స్ ఉంటాయి. ఎక్కడ పడితే అక్కడ హోటల్స్ ఉంటాయి. మీకు నచ్చిన ప్లేస్ లో అయితే హోటల్ తీసుకోవచ్చు. కాకపోతే చాలా రేట్లు ఉంటాయి. ఆ రేటు పెడితే మన అరుణాచలం ట్రిప్ ని బడ్జెట్ లో పూర్తి చేయొచ్చు. అంత రేట్లు ఉంటాయి. చాలా జాగ్రత్తగా బేరమాడి రూమ్ తీసుకోండి. లేదంటేనేమో మీరు వెంటనే దర్శనం చేసుకొని వెళ్ళిపోతా అనుకున్న వాళ్ళకి ఆలయం గోపురం ఎదురుగానే ఫ్రెష్ అప్ అవడానికి రూమ్స్ ఉంటాయి. 50 నుంచి 100 రూపీస్ మధ్యలో చార్జ్ చేస్తారు. మీరు ఫ్రెష్ అప్ అయి దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. మీ లగేజ్ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం GiriPradakshina చేయడానికి వెళ్దాం. అంతకంటే ముందు అరుణాచలంలో GiriPradakshina ఎలా చేయాలి, ఎక్కడ మొదలు పెట్టాలనే దాని గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్న ఈ కొండ మామూలు కొండ అయితే కాదు. సాక్షాత్తు ఆ శివుడే ఈ కొండ రూపంలో కొలువై ఉన్నాడు. ఈ కొండ చుట్టూ తిరిగితే ఆ శివుడి చుట్టూ తిరిగినట్టే. ఈ కొండ చుట్టూ మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. అరుణాచలం వచ్చిన ప్రతి ఒక్క భక్తులు GiriPradakshina చేస్తారు. GiriPradakshina చేసేటప్పుడు అష్టలింగాలని 8 లింగాలు వస్తాయి. వాటిని దర్శించుకుంటూ GiriPradakshina చేయాలి.
GiriPradakshina చేయడం ద్వారా ఆ శివుడు అనుగ్రహం పొందొచ్చు. కార్తీక పౌర్ణమికి పౌర్ణమికి కొన్ని లక్షల మంది GiriPradakshina చేస్తారు. కార్తీక పౌర్ణమి రోజు అరుణాచల కొండపై మహాజ్యోతిని వెలిగిస్తారు. అప్పుడు అరుణాచలేశ్వరుడు జ్యోతి రూపంలో దర్శనమిస్తాడు. ఆ జ్యోతిని దర్శించుకోవడం ద్వారా కొన్ని తరాలకి పుణ్యఫలం లభిస్తుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. కార్తీక పౌర్ణమికి పౌర్ణమికి కాకుండా మిగతా రోజులలో కూడా GiriPradakshina చేస్తారు. ఏ రోజులలో GiriPradakshina చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. GiriPradakshina చేసేటప్పుడు చెప్పులు, షూ వేసుకోకూడదు, క్యాప్ వంటి పెట్టుకోకూడదు. సాంప్రదాయమైన బట్టలు వేసుకోవడానికి ప్రయత్నించండి. GiriPradakshina ఉదయం 3 గంటల నుంచి 5 గంటల సమయంలోనే మొదలు పెట్టండి, లేదా సాయంత్రం 6 గంటల నుంచి మొదలు పెట్టండి. మధ్యాహ్నం సమయంలో GiriPradakshina చేస్తే GiriPradakshina అనేది మొత్తం తార్ రోడ్డు మీద చెప్పులు లేకుండా చేయాలి కాబట్టి కాళ్ళు కాలే అవకాశం ఉంటుంది. అప్పుడు మీరు GiriPradakshina మనస్ఫూర్తిగా చేయలేరు.
ఇప్పుడు నడుచుకుంటూ GiriPradakshina చేస్తూ ఒక్కొక్క లింగాన్ని దర్శించుకుందాం పదండి.
GiriPradakshina చేసే ముందు ఈ పెద్ద గోపురం ఉంది కదా, ఈ గోపురం దగ్గర శక్తి గణపతి ఆలయం ఉంటుంది. నమస్కారం చేసుకొని ఇదే గోపురం ముందు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ మండపాన్ని అలంకరణ మండపం అంటారు. ఈ మండపం ముందు ఒక దీపం వెలిగించి ఎడమ వైపు ప్రదక్షిణ మొదలు పెట్టాలి. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మనం GiriPradakshina ఎక్కడైతే మొదలు పెడతామో మళ్ళీ అక్కడికే రావాలి. అంటే 14 కిలోమీటర్లు తిరిగి మళ్ళీ ఇక్కడికే వస్తేనే మనం GiriPradakshina పూర్తయినట్టు. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం 6 అవుతుంది. నేను మెయిన్ రాజగోపురం నుంచి కొద్ది దూరం నడవగానే మొదటి లింగమైన ఇంద్రలింగం వచ్చింది. ఈ ఆలయం షాపుల మధ్యలో కలిసిపోయింది, చాలా జాగ్రత్తగా చూడండి. ఈ లింగం తూర్పు దిశలో ఉంటుంది. స్వయంగా ఈ లింగాన్ని ఇంద్రుడే ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని దర్శించుకోవడం ద్వారా దీర్ఘాయుషు మరియు కీర్తిని తెస్తుంది. ఇక్కడ ఒక విషయం గుర్తు పెట్టుకోండి, ఏ ఒక్క అష్టలింగాన్ని కూడా మర్చిపోకండి. అన్ని లింగాన్ని దర్శించుకుంటేనే GiriPradakshina చేసినట్టు. మీరు తప్పకుండా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని రండి. ఒకవేళ మీరు చేసే సమయంలో ఆలయం మూసి ఉంటే ఆలయం దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోండి. ఆ తర్వాతకి 1.5 కిలోమీటర్ నడిచినాక రెండవ లింగమైన అగ్నిలింగం అయితే వచ్చింది. ఈ అగ్నిలింగం అరుణాచలేశ్వరుడికి ఆగ్నేయ దిశలో ఉంటుంది. మనం GiriPradakshina చేసేటప్పుడు అష్టలింగాలలో 7 లింగాలు రోడ్డుకు ఎడమ వైపు ఉంటే ఈ ఒక్క లింగం మాత్రం రోడ్డుకు కుడి వైపు ఉంటుంది. ఇక్కడ మనం రోడ్డు క్రాస్ చేయాలి. ఈ లింగాన్ని స్వయంగా అగ్నిదేవుడే ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం ద్వారా వ్యాధుల నుండి విముక్తి, అలాగే జీవితంలో వచ్చే సమస్యలను ఎదుర్కొనే శక్తి వస్తుందని ఈ ఆలయం యొక్క చరిత్ర.
అగ్నిలింగం నుంచి కొంచెం దూరం రాగానే శేషాద్రి స్వామి ఆశ్రమం అయితే వచ్చింది. అరుణాచలంలో తప్పకుండా దర్శించుకోవాల్సిన ప్రదేశాలలో శేషాద్రి స్వామి ఆశ్రమం కూడా ఒకటి. శేషాద్రి స్వామి ఒక గొప్ప సాధువు. ఈయన చివరి వరకు రమణ మహర్షితోటే ఉన్నాడు. ఈ ఆశ్రమం చూడడానికి చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీ GiriPradakshina అరుణాచలేశ్వరుడి దర్శనం పూర్తయ్యాక రమణ మహర్షి ఆశ్రమం, శేషాద్రి ఆశ్రమం చూడడానికి ప్రత్యేకంగా సమయాన్ని అయితే పెట్టుకోండి. శేషాద్రి స్వామి ఆశ్రమానికి రమణ మహర్షి ఆశ్రమానికి మధ్యలో దక్షిణామూర్తి స్వామి ఆలయం ఉంటుంది. తప్పకుండా దర్శించుకోండి. ఇప్పుడు మనం భగవాన్ రమణ మహర్షి ఆశ్రమానికి అయితే వచ్చాము. ఈ ఆశ్రమాన్ని చూడాలంటే 2 నుంచి 3 గంటల సమయం అయితే పడుతుంది. కాబట్టి GiriPradakshina చేసేటప్పుడు కాకుండా ప్రత్యేకంగా ఒక సమయాన్ని అయితే పెట్టుకోండి. ఈ ఆశ్రమంలో రమణ మహర్షి గారి సమాధి, వారి అమ్మగారి సమాధి అయితే ఉంటుంది. తప్పకుండా సందర్శించండి. రమణ మహర్షి గారి సమాధి దగ్గరనే పెద్ద ధ్యాన మందిరం అయితే ఉంటుంది. కూర్చొని ఒక 10 నిమిషాలు ధ్యానం చేసుకోండి. ఇక్కడ రమణ మహర్షి గారు కొన్ని జీవులకైతే సమాధులు నిర్మించారు. ఆవు, జింక, కుక్క, చీమ, కాకి ఇలా కొన్ని జీవులకైతే సమాధులు నిర్మించి వాటికి మోక్షాన్ని ప్రసాదించారు. ఇక్కడ మనం సందర్శించాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఇక్కడ నుండి అరుణాచలం కొండ ఎక్కడానికి దారి అయితే ఉంటుంది. అంతేకాదు ఈ ఆశ్రమంలోనే విరూపాక్ష గుహలు, కందాశ్రమం, విభూదిరాయి, అరుణాచలం వ్యూ పాయింట్ ఇలా చాలా ప్రదేశాలు ఈ ఆశ్రమంలోనే ఉంటాయి. ఇవన్నీ తప్పకుండా చూసేరండి. ఈ ఆశ్రమంలో ఒక 10 నిమిషాలు కూర్చున్నారంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇందులో మనల్ని కెమెరా అయితే ఉపయోగించనివ్వరు. మనం GiriPradakshina చేస్తుంటే మధ్యలో మధ్యలో కొన్ని ఆలయాలు వస్తూ ఉంటాయి. వాటిని కూడా దర్శించుకోండి. ప్రతి ఒక్క లింగం దాటాక మధ్యలో మధ్యలో ఇలా GiriPradakshina మ్యాప్ అయితే వస్తూ ఉంటుంది. ప్రస్తుతానికి మనం ఎక్కడున్నాము, ఏ లింగం దర్శించుకున్నాము, తర్వాతకి ఏ లింగం వస్తుంది, ఎన్ని కిలోమీటర్లు వచ్చాము అనేది ప్రతిదీ వివరంగా ఈ మ్యాప్ లో అయితే ఉంటుంది. ఈ మ్యాప్ ను చూసుకుంటూ కూడా మనం GiriPradakshina చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మూడవ లింగమైన యమలింగం దగ్గరికి అయితే వచ్చాము. ఈ లింగము దక్షిణ దిశలో ఉంటుంది. స్వయంగా యమధర్మరాజా ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం ద్వారా ఆయురారోగ్యాలు, ఎలాంటి చిక్కులు లేకుండా మరణాన్ని జయించవచ్చు అనేది ఈ ఆలయం యొక్క చరిత్ర. ఈ యమలింగం దగ్గర నుండి నాకు వర్షం మొదలైంది. ఈ వర్షం నా GiriPradakshina పూర్తయ్యేదాకా పడుతూనే ఉంది. ఈ వర్షం కూడా ఎలా పడుతుందంటే కొద్దిసేపు వర్షం పడుతుంది, కొద్దిసేపు ఆగిపోతుంది. వర్షం పడుతున్నప్పుడల్లా ఎక్కడో అక్కడ ఆగడం, మళ్ళీ వర్షం తగ్గాక GiriPradakshina మొదలు పెట్టడం. ఇలా నా GiriPradakshina పూర్తి కావడానికి చాలా సమయం పట్టింది. ఎంత సమయం పట్టిందనేది చివరిలో చెప్తాను. ఇప్పుడు మనం నాలుగో లింగమైన నైరుతి లింగానికి అయితే చేరుకున్నాము. ఈ లింగము అరుణాచలగిరికి నైరుతి దిశన ఉంటుంది. ఈ లింగాన్ని నైరుతి ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం ద్వారా పిశాచ దుష్టగ్రహాల బాధలన్నీ పోతాయి మరియు కీర్తిని పెంచుతుందని ఈ ఆలయం యొక్క చరిత్ర.
ఇంకా ఈ వర్షం తగ్గేలా లేదని ఇక్కడే రోడ్డు మీద రైన్ కవర్స్ అమ్ముతున్నారు. 100 రూపాయలు పెట్టి ఈ రైన్ కవర్ కొనుక్కొని నా GiriPradakshina అయితే కొనసాగించా. ఇక్కడ ఒక విషయం ఏమిటంటే అష్టలింగాలతో పాటు మరో 2 లింగాలు ఉంటాయి. ఒకటి సూర్యలింగం, మరొకటి చంద్రలింగం. నైరుతి లింగం దాటేసినాక సూర్యలింగం వస్తుంది, తప్పకుండా దర్శించుకోండి. ఇప్పుడు మనం ఐదవ లింగమైన వరుణలింగానికి చేరుకున్నాము. ఈ లింగము అరుణాచలగిరికి పశ్చిమ దిశలో ఉంటుంది. ఈ లింగాన్ని వరుణదేవుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం ద్వారా ఆరోగ్యం మరియు నీటి సంబంధించిన వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుందని ఆలయం యొక్క చరిత్ర. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వరుణలింగం నుండి ఆది అన్నామలై ఆలయానికి అయితే వెళ్తున్నాము. ఈ ఆలయం గురించి చాలా మందికి తెలియదు. ఈ ఆలయం అరుణాచలగిరికి వెనుక భాగంలో ఉంటుంది. అరుణాచలేశ్వరుడు ఆలయం కంటే ముందే దాదాపు 500 సంవత్సరాల క్రితం నిర్మించబడ్డ ఆలయం ఇది. నేను GiriPradakshina చేసేటప్పటికి రాత్రి 10 అయింది. అప్పటికి ఈ ఆలయం మూసేశారు. నేను దర్శించుకోలేకపోయాను. మీరు GiriPradakshina చేసేటప్పుడు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ ఆలయంలో రాత్రి సమయంలో దేవతా శక్తులు తిరుగుతారని రమణ మహర్షి గారు చెప్పారు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆరవ లింగమైన వాయులింగానికి అయితే వచ్చాము. ఈ లింగము అరుణాచలగిరికి వాయువ్యం దిశలో ఉంటుంది. ఈ లింగాన్ని స్వయంగా వాయుదేవుడే ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం ద్వారా ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా గుండె జబ్బులు, శ్వాస మరియు కడుపు నొప్పి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని ఈ ఆలయం యొక్క చరిత్ర. ఫ్రెండ్స్, ఇప్పటికీ నేను 8 కిలోమీటర్లు వచ్చాను. ఈ వర్షానికి నా కాలు బాగా తడిచి మడవలు బాగా మెత్తగా అయిపోయి చిన్న రాయి తగిలినా విపరీతమైన నొప్పి అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చంద్రలింగానికి అయితే వచ్చాను. మీకు ఇంతకుముందు చెప్పాను కదా, అష్టలింగాలు కాకుండా మరో 2 లింగాలు ఉన్నాయని. అందులో రెండో లింగమే చంద్రలింగం. చంద్రలింగాన్ని కూడా తప్పకుండా దర్శించుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, I love Tiruvannamalai. ఇక్కడ నుంచి వ్యూ అనేది చాలా బాగుంటుంది. డే టైమ్ లో అయితే బాగా కనిపిస్తుంది. ఇప్పుడు నైట్ కాబట్టి నేను ఏం తీయలేకపోయినా. ఇప్పుడు మనం ఏడవ లింగమైన కుబేర లింగానికి వచ్చాము. ఈ లింగము అరుణగిరికి ఉత్తరం దిశలో ఉంటుంది. ఈ లింగాన్ని కుబేరుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం ద్వారా భోగభాగ్యాలు, సంపదను పెరుగుతాయని ఈ ఆలయం యొక్క చరిత్ర. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కుబేరలింగం నుంచి కొంచెం దూరం రాగానే ఇక్కడ మోక్ష మార్గం వచ్చింది. ఈ మోక్ష మార్గంలో ఎంత లావున్న వాళ్ళైనా గానీ ఇందులో దూరి బయటికి రావచ్చు. ఈ మోక్ష మార్గం వరకు వస్తే మన GiriPradakshina 80% పూర్తి అయినట్టే. ఇప్పటికే మనం బాగా అలసిపోయి ఒలంత నొప్పులతో, కాళ్ళ నొప్పులతో ఉంటాము. ఒక మునీశ్వరుడు ఈ మోక్ష మార్గంలో 2 శక్తివంతమైన యంత్రాలను పెట్టాడంట. మనం ఇందులోకి వెళ్ళి దూరి బయటికి రావడం వల్ల ఆ యంత్రాల ప్రభావం మన మీద పడి మనకున్న కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు అన్ని పోయి మోక్షం లభిస్తుందంట. చూస్తున్నారు కదా, ఇంత వర్షంలో కూడా ఎంత పెద్ద లైన్ ఉందో.
ఆ తర్వాతకి మోక్ష మార్గం నుంచి మనం ఇప్పుడు ఈశాన్య లింగం దగ్గరికి వచ్చాము. ఈ లింగము ఆకార లింగము, 8వ లింగము. అరుణాచలగిరికి ఈశాన్య దిశలో ఉంటుంది. ఈ లింగాన్ని ఈశాన్యుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం ద్వారా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంసారానికి సంబంధించిన సమస్యలు అన్ని పోతాయని ఈ ఆలయం యొక్క చరిత్ర. ఫ్రెండ్స్, ఈశాన్య లింగంతో మన అష్టలింగాల దర్శనం అయితే పూర్తి అయిపోయింది. ఇక్కడ నుంచి పెద్ద రాజగోపురం వరకు 2 కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. ఫ్రెండ్స్, మన GiriPradakshina ఎక్కడైతే మొదలు పెట్టామో మళ్ళీ అక్కడికే వచ్చాము. ఇంతటితో మన GiriPradakshina అనేది పూర్తయింది. నేను సాయంత్రం 6 గంటలకు మొదలు పెట్టాను. వర్షం కారణం వల్ల నా GiriPradakshina పూర్తి కావడానికి కొంచెం సమయం పట్టింది. ఇప్పుడు నైట్ వచ్చేసి 11:40 అవుతుంది. తర్వాతకి అరుణాచలేశ్వరుడి దర్శనానికి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, మనం ఆలయం దర్శనానికి వెళ్లే ముందు ఆలయంలో చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. అంతకంటే ముందు ఈ పెద్ద రాజగోపురం ఉంది కదా, ఈ రాజగోపురం 217 అడుగులు ఎత్తు ఉంటుంది. ఈ రాజగోపురాన్ని చూడాలంటే మనం తల పైకి ఎత్తి చూడాలి, అంత పెద్దగా ఉంటుంది. ఈ రాజగోపురాన్ని శ్రీకృష్ణ దేవరాయలు కట్టించారు. ఈ రాజగోపురం నుంచి లోపలికి వెళ్తే ఇక్కడ వినాయక స్వామి విగ్రహం వస్తుంది, దండం పెట్టుకోండి. రాజగోపురం నుంచి లోపలికి రాగానే ఇక్కడ స్తంభోద్భవ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటుంది. ఇక్కడ కుమారస్వామి స్తంభాల నుంచి వచ్చి అరుణగిరినాథునికి దర్శనమిచ్చారు. అందువలనే స్తంభోద్భవ సుబ్రహ్మణ్య స్వామి అని పిలుస్తారు. అక్కడ నుండి ముందుకు వస్తే ఇక్కడ కోనేరు వస్తుంది. ఈ కోనేరు పేరు శివగంగా తీర్థం. కోనేరు ఎదురుగానే 1000 స్తంభాల మండపం అయితే ఉంది. ఇంత పెద్ద మండపం ఎందుకు కట్టించారంటే అప్పట్లో ప్రజలు తుఫాను వరదన బారిన పడకుండా అందరూ వచ్చి ఈ మండపం కిందే ఉండేందుకు శ్రీకృష్ణదేవరాయలు కట్టించారు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ ఈ పెద్ద నందిని చూస్తున్నారు కదా, ఈ నందిని బల్లాల మహారాజు ప్రతిష్ఠించారు. ఈ నంది అరుణాచలేశ్వరుడి గర్భగుడి వరకు ఉంటుంది. ఇక్కడ పెద్దగా ఉంటుంది, ఆ తర్వాత కొంచెం చిన్నగా అవుతుంది, ఆ తర్వాత ఇంకా కొంచెం చిన్నగా అవుతుంది. గర్భగుడి దగ్గరికి వెళ్ళే వరకు ఇంకా కొంచెం చిన్నగా అవుతుంది. మీరు గమనించండి. ఆ పెద్ద నంది నుంచి ముందుకు వస్తే ఇక్కడ బల్లాల గోపురం అని వస్తుంది. ఈ గోపురం నుంచి మన ఆలయం లోపలికి వెళ్తాము. ఈ గోపురం నుంచి లోపలికి రాగానే ఇక్కడ పక్కనే కాలభైరవ స్వామి ఆలయం ఉంటుంది. పోయి నమస్కారం చేసుకోండి. బల్లాల గోపురం నుంచి ఎడమ వైపు వెళ్తే బ్రహ్మతీర్థం అనే ఒక కోనేరు వస్తుంది. ఈ కోనేరు దగ్గరికి వెళ్లే అవకాశం ఉంటే దగ్గరికి వెళ్ళి కొన్ని నీళ్ళైతే మీద చల్లుకోండి. ఆ తర్వాతకి ఆ కోనేరు నుంచి ముందుకు వస్తే ఇక్కడ కిలిగోపురం వస్తుంది. ఈ కిలిగోపురం పెద్ద రాజగోపురం నుంచి మూడో గోపురం. మీరు ఈ గోపురం పైన గమనిస్తే రామచిలకలు ఉంటాయి. అవి మీకు కనిపిస్తే మీరు చాలా అదృష్టవంతులు.
ఈ కిలిగోపురం నుండి లోపలికి వస్తుంటే ఇక్కడ మోహిని విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీరు అరుణాచలేశ్వరుడి దర్శనానికి వెళ్తున్నప్పుడు ఈ మోహిని విగ్రహాన్ని చూసి మీలో ఉన్న మోహాన్ని కామాన్ని ఇక్కడే వదిలేసి అరుణాచలేశ్వరుడి దర్శనానికి వెళ్ళాలి. దర్శనం పూర్తయి తిరిగి వస్తుంటే ఈ విగ్రహాన్ని చూడకుండా వెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కిలిగోపురం దాటేసి లోపలికి వచ్చాము. లోపలికి వస్తే ఎడం వైపు ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కింద ఒక సర్కిల్ అయితే ఉంటుంది. ఆ సర్కిల్లో నిల్చొని చూస్తే ఆలయం యొక్క 9 గోపురాలు కనిపిస్తాయి. చాలా బాగుంటుంది, చూడండి. ఆ తర్వాతకి అరుణాచలేశ్వరుడి ప్రధానాలయం. ఈ సృష్టిలో పంచభూత లింగాలు 5 ఉన్నాయి. అందులో అరుణాచలేశ్వరుడు అగ్నిలింగం. ఆలయం లోపలికి వెళ్తుంటే చాలా వేడిగా ఉంటుంది. మనం ఇంకా గర్భగుడి దగ్గరికి అవుతుంటే ఇంకా వేడి ఎక్కువ అవుతుంది. అరుణాచలేశ్వరుని దర్శించుకున్నాక పక్కనే ఉన్నామలై అమ్మన్ ఆలయం ఉంటుంది. ఫ్రెండ్స్, అరుణాచలేశ్వరుడి ఆలయానికి కుడివైపు వెళ్తే పిడారి అమ్మని ఆలయం ఉంటుంది. ఈ అమ్మవారు అరుణాచల క్షేత్రానికి నగరపాలిక. దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకోండి. ఈ అమ్మవారి ఆలయం ఎదురుగానే ఒక వృక్షం ఉంటుంది. ఈ వృక్షం బిల్వ వృక్షం, అశ్వత్థ వృక్షం రెండు కలిసి ఉంటుంది. ఈ వృక్షం మీద కొంతమంది సిద్ధులు వివిధ జీవుల రూపాల్లో ఉంటారు. ఆ జీవులన్నీ ఆ చెట్టులోనే కలిసిపోయి ఉంటాయి. చాలా జాగ్రత్తగా చూస్తే గానీ కనిపించవు. మీకు ఆ జీవులు కనిపిస్తే మాత్రం మీ అంత అదృష్టవంతులే ఉండరు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో అరుణాచలేశ్వరుడి దర్శనం కూడా పూర్తి అయిపోయింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ తెలపండి. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.